Welcome to my YouTube channel Ramesh online. DA బకాయిల చెల్లింపులు చేస్తాం, ఆర్థిక శాఖ అధికారులతో CM భేటీ, 3 విడతలలో చెల్లింపులు, జీవో జారీ చేసిన ప్రభుత్వం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిలు చెల్లించేస్తాం. డిఏ బకాయిలపై ప్రభుత్వం స్పష్టత. వచ్చే ఏప్రిల్లో 10% జమ, మిగిలిన 90% 3 విడతల్లో జీపీఎఫ్ మరియు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేస్తాం. ఉద్యోగుల అభ్యంతరాలపై స్పందన. ఆర్థిక శాఖ అధికారులతో CM భేటీ, CM ఆదేశాలతో సవరణ జీవో జారీ. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ చెల్లింపుల్లో నెలకొన్న గందరగోళాన్ని ప్రభుత్వం తొలగించింది. ఉద్యోగుల నుంచి వ్యక్తమైన అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకొని అప్పటికప్పుడు పొరపాటును సవరించుకుంది. తప్పులు దిద్దుకునే విషయంలో ఎలాంటి భేషజాలు ప్రదర్శించబోమని స్పష్టమైన సంకేతాలను కూడా పంపింది. ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి సోమవారం జారీ అయిన జీవోల్లో అధికారుల స్థాయిల్లో అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు. 2024 జనవరి నుంచి చెల్లించాల్సిన 3.64% శాతం డిఏ బకాయిలను వారు రిటైర్మెంట్ సమయంలో చెల్లిస్తామని ఆ జీవోలో చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటిదాకా పిఆర్సీ బకాయిలు మాత్రమే రిటైర్మెంట్ సమయంలో చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నారు. డిఏ బకాయిలను విడతల వారీగా చెల్లిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో 21 నెలల డిఏ బకాయిల కోసం రిటైర్మెంట్ దాకా వేచి చూడాల్సిన పరిస్థితి ఏమిటంటూ ఉద్యోగులు తీవ్ర చర్చ మొదలైంది. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘ నేతలు అప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై మంగళవారం తీవ్ర స్థాయిలో కసరత్తు జరిగింది. ఉద్యోగుల డిమాండ్ను అర్థం చేసుకున్న ప్రభుత్వం దీనిపై మంగళవారం రాత్రే సవరణ జీవో కూడా జారీ చేసింది. ఈ సవరణ జీవో ప్రకారం 2024 జనవరి డిఏకు సంబంధించిన బకాయిలు అంటే 21 నెలల బకాయిలను 4 విడతల్లో ఉద్యోగులకు అందజేస్తారు. అందులో బకాయిల్లో 10% 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. సిపిఎస్ ఉద్యోగులకు వారి ప్రాన్ ఖాతాల్లో, జీపీఎఫ్ ఉద్యోగులకు వారి జీపీఎఫ్ అకౌంట్లు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక మిగిలిన 90% బకాయిలను 3 సమాన భాగాల్లో 2026 ఆగస్టులో ఒక 30%, 2026 నవంబర్లో ఒక 30%, 2027 ఫిబ్రవరి నెలలో 30% అందిస్తామని జీవోలో స్పష్టంగా చేశారు. ఈ మొత్తాలను ఓపీఎస్ ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తామని, సిపిఎస్ మరియు పీటీడీ ఉద్యోగులకు ఈ అమౌంట్ను వారికి నగదు రూపంలో అందజేస్తామని జీవోలో అయితే స్పష్టంగా పేర్కొనటం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.